Welcome to T V Swathi fact YouTube channel. మీ సత్యనారాయణ. ఈరోజు మనం చెప్పుకోబోయే అతి ముఖ్యమైనటువంటి ఒక ఫెర్టిలైజర్ గురించి తయారు చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం పెరటి తోటల్లోని, తర్వాత మిద్దె తోటల్లోని చిన్న చిన్న పూల మొక్కలు ఇంటి ఇంటి చుట్టూ వేసుకుంటూ ఉంటాం. అటువంటి వేసుకున్నప్పుడు ఈ ఎక్కువ పురుగు ఆశిస్తూ ఉంటాయి ఆ పూల చెట్లుని, ఆ తర్వాత కూరగాయ చెట్లుని. అటువంటి చెట్లని ఆకర్షించినప్పుడు మనం సొంతంగా ఇంట్లోనే తయారు చేసుకునేటువంటి ఒక దా ఫెర్టిలైజరు, హోమ్ ఫెర్టిలైజర్ అంటారు దాన్ని. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాం. ఆ పూల మొక్కలు, తర్వాత కూరగాయ మొక్కలు నాశనం చేసినటువంటి ఎన్నో పురుగులు చేరేస్తున్నాయి. అటువంటప్పుడు మనం ఏం చేయాలి అన్నదండి ఆలోచిస్తూ ఉంటాం. ఎంతో శుభ్రంగా వాటికి మనం పెంచుతూ ఉంటాం, కానీ అవి నాశనం చేస్తూ ఉంటాయి. ఆ నాశనం చేయకుండా ఉన్నటువంటి ఫెర్టిలైజర్ని మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. అది ఎలాగంటే ఒకసారి నేను చెప్తాను, ఒకసారి పూర్తిగా మీరు వినండి. ఏది సింపుల్ అండి అది. ముందుగా మనకి కావాల్సినవి ఒక కేజీ వేప గింజలు, రెండోది హాట్ వాటర్ అంటే వేడి నీళ్ళు ఒక లీటరు, మూడోది ఒక చిన్న గ్రైండర్ కానీ మిక్సీ కానీ ఉండాలి, నాలుగోది మనకి మొక్కలకి స్ప్రే చేసుకుంటే చిన్న స్ప్రే కానీ పెద్ద స్ప్రే కానీ కూడా వాడుకోవచ్చు. ఈ నాలుగు వస్తువులు మనకు ముఖ్యంగా ఉండాలి. అవి వాటిని తయారు చేసుకునే విధానం ఎలాగంటే, ఆ వేప గింజల్ని మొదట వేడి నీటిలో ఒక డబ్బాలో కానీ ఏదైనా ఒక గిన్నెలో కానీ వేసుకొని ఇరవై నాలుగు గంటలు, మనకు ఓపికంటే నలభై గంటలు కూడా వాటిని నానబెట్టుకో వేడి నీటిలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం ఆ గ్రైండర్ తీసుకొని ఆ గ్రైండర్లో మెత్తగా రుబ్బాలండి. మెత్తగా రుబ్బిన తర్వాత మనం ఒక మంచి ఫిల్టర్ టైపు గుడ్డ తీసుకొని, సన్నని గుడ్డ కానీ ఫిల్టర్ కానీ తీసుకొని అది మనం రెండు చేతులతోని కూడా గట్టిగా పిండేస్తూ ఉంటే ఒక విధమైనటువంటి రసం వస్తూ ఉంటుంది. ఆ రసాన్ని మనం ఒక సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఆ నూనె మనం ఎప్పుడైతే పిండామో ఆ నూనె అలా వాటి తాలూకా రసం వస్తూ ఉంటుంది. అది వేప నూనెగా మనకి ఉపయోగపడుతుంది. దాన్ని వాడే విధానం ఎటువంటి అంటే, మనం ఒక తర్వాత ఇంజెక్షన్ చేసుకుంటే చిరంజి ఉంటుంది, దాని మీద ఫైవ్ ఎంఎల్, టూ ఎంఎల్, తర్వాత ఫైవ్ ఎంఎల్ వరకు ఉంటుంది దాని మీద మెజర్మెంట్. ఆ చిరంజి తీసుకొని ఒక్క లీటర్కి ఐదు ఫైవ్ ఎంఎల్ తీసుకొని, లీటర్కి ఆ ఫైవ్ ఎంఎల్ తీసుకొని మనం ఆ స్ప్రే బాటిల్లో చేసుకొని స్ప్రే చేసుకుంటే మొక్కల మీద ఉన్నటువంటి క్రిమి కీటకాలన్నీ కూడా పరారైపోతాయి. అది మంచి మనకి మంచి ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది, మంచి హెల్తీగా కూడా ఉంటాయి. ఆ మనం పెరట్లో పెంచినటువంటి పూల మొక్కలు కానీ కూరగాయ మొక్కలు కానీ ఈ విధంగా మనం డబ్బుతో ఖర్చు పని లేకుండా ఈ విధంగా మనం ఫెర్టిలైజర్ తయారు చేసుకుంటే మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది నా సలహా, మీరు కూడా చేస్తే మంచిది. అది నేను కూడా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక బాటిల్ కొనాలంటే ఫెర్టిలైజరు మూడు వందలు నాలుగు వందల రూపాయలు అవుతుంది. మన ఇంట్లోనే స్వయంగా ఈ వేప గింజలను సేకరించి మనం తయారు చేసుకుంటే మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.